అయితే ఇది మనకి ప్లేన్ మిర్రర్ అనుకుంటే ఇది మనకి పతన కోణం. పతన కోణం ఎప్పుడైతే నార్మల్ లైన్కి లేదా లంబానికి కోయిన్సైడ్ అయిపోతుందో, ఏకీభవిస్తుందో, అప్పుడు మనకి రిటర్న్ వచ్చేది మనకి ఏమంటాం? పరావర్తన కోణం. అప్పుడు పరావర్తన కోణం విలువ ఎంత? సున్నా డిగ్రీలు అవుతుంది అన్నట్టు. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. సమతల దర్పణంలో ప్రతిబింబం మిథ్యా ప్రతిబింబం అవుతుంది. తర్వాత ఇది పార్శ్వ విలోమం కూడా చెందుతుంది. ఒక barrel is equal to one fifty nine litres. Coke carbon యొక్క స్వచ్ఛమైన రూపం, చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. పెట్రోలియంను ద్రవ బంగారం ద్రవ బంగారం అంటాం. సిఎన్జి అంటే కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్. అగ్గిపెట్టెలో గాజు పొడి, ఫాస్ఫరస్, కేసీఎల్ఓ త్రీ అంటే పొటాషియం క్లోరేట్, తెల్ల ఫాస్ఫరస్, పిండి, బంకమన్ను మిశ్రమం, బంక మిశ్రమం, బంకమన్ను కాదు, బంక అంటే మనకు గమ్ అన్నట్టు. ఈ మిశ్రమం అన్నీ కూడా అగ్గిపెట్టెలో మనకు ఉంటాయి. ఉష్ణానికి ప్రమాణం kilojoules. Carbon dioxide oxygen కన్నా బరువైంది. పొటాషియం పరమాంగనేట్ను వేడి చేస్తే ఆక్సిజన్ విడుదలవుతుంది. ఒక కేజీ ఇంధనాన్ని ఉత్పత్తి చేసే ఉష్ణాన్ని కెలోరిఫిక్ విలువ అంటాం. వంట గ్యాస్ నీలి రంగులో ఉంటుంది. ఎల్ఈడి అంటే మనకి లైట్ ఎమిటింగ్ డయోడ్. సెవెంటీన్ ఎయిటీలో లూయి గాల్వని అనే ఇటలీ శాస్త్రవేత్త జీవ విద్యుత్ను కనుక్కున్నాడు, కప్పకాళ్ళ మీద ప్రయోగాలు చేసి. ఓకేనా? సో వోల్టా అనే శాస్త్రవేత్త తొలి ఘటాన్ని, సెల్ అంటే ఘటం, దాన్ని రూపొందించాడు. ఎవరు? వోల్టా అనే శాస్త్రవేత్త. తుప్పు నివారణ కోసం ఇనుము మీద నికెల్ లేదా క్రోమియంతో పూత పూస్తారు. దీన్నే ఎలక్ట్రోప్లేటింగ్ అంటారు. రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మార్చేది విద్యుత్ ఘటం, ఎలక్ట్రిక్ సెల్ అంటాం. ధనాత్మక ఆనయాన్ని క్యాటయాన్ అని, రుణాత్మక ఆన అయాన్ని ఆనయాన్ అని చెప్తాం. బ్లూ విట్రయల్ అంటే కాపర్ సల్ఫేట్. సెవెంటీన్ ఫిఫ్టీ టూలో బెంజమిన్ ఫ్రాంక్లిన్ మేఘాలకు విద్యుదావేశం ఉందని నిరూపించాడు. ప్లాస్టిక్ స్కేలును తలపై రుద్ది చిన్న కాగితాల వద్దకు తెస్తే ఆకర్షించుకోవడం అనే ఈ ప్రాసెస్ విద్యుత్ ఆకర్షణకు ఒక ఉదాహరణ. దీన్ని ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అంటాం. ఒక వస్తువు ఆవేశాన్ని కలిగి ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఎలక్ట్రోస్కోప్, దీన్ని విద్యుత్ దర్శిని అంటాం. పెద్ద పెద్ద భవనాలను మెరుపుల నుండి కాపాడడం కోసం తటిద్వాహకాన్ని వాడతాం. దీన్నే లైటనింగ్ కండక్టర్ అంటాం. భూకంపం కారణంగా ఏర్పడిన తరంగాలను లెక్కించేది భూకంప లేఖిని, దీన్ని సిస్మోగ్రాఫ్ అంటాం. భూకంప తీవ్రతను రిక్టర్ స్కేలు కొలత ఆధారంగా గుర్తిస్తారు. రిక్టర్ స్కేలుపై రెండు పాయింట్లు పెరిగితే విధ్వంస శక్తి వెయ్యి రెట్లు అదనంగా పెరుగుతుంది. భూమి మీద ఉంచబడిన ఏ వస్తువు యొక్క నీడైనా అతి తక్కువ పొడవుగా ఉత్తర దక్షిణ దిశల్లో మాత్రమే ఏర్పడుతుంది. మన దేశంలో రాజస్థాన్లోని జైపూర్లో ఉన్న జంతర్ మంతర్ అనే ఒక పురాతన కట్టడం యునెస్కోలో గుర్తింపు పొందినటువంటి నీడ గడియారాన్ని కలిగి ఉంది.
అన్నవరంలో కూడా మనకి ఈ సన్డయల్ అంటాం. ఈ సన్డయం రాజమహేంద్రవరంలోని అన్నవరం పుణ్యక్షేత్రం ఉంది కదా, అక్కడ కూడా మనకి ఈ నీడ గడియారం అనేది ఉంది. దీన్ని సన్డయల్ అంటాం. సూర్యుని నుంచి వచ్చే నీడ మీద ఇది పనిచేస్తుంది అన్నట్టు. అమావాస్య రోజును ఇరవై ఎనిమిదవ రోజు లేదా సున్నావ రోజుగా పిలుస్తారు. పౌర్ణమి రోజు చంద్రగ్రహణం, అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. చంద్రయాన్ వన్ను two thousand eight October twenty టూన ప్రయోగించారు. నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీ ఫిబ్రవరి సిక్స్టీన్న సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. సూర్యుడు మనకు తగ్గ దగ్గరలో ఉన్నటువంటి ఒక స్టార్ నక్షత్రం. చంద్రుడు భూమి యొక్క ఉపగ్రహం. ధ్రువ నక్షత్రం భూమి యొక్క భ్రమణ అక్షం మీద ఉండడం వల్ల దాని స్థానం ఎప్పుడూ కూడా మారదు. సౌర కుటుంబంలో అతి చిన్న గ్రహం, సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు. బుధ గ్రహానికి ఉపగ్రహాలు లేవు. ఉదయతార, సాయంకాలం తార అని శుక్రుడు లేదా వీనస్ అని చెప్తాం. సో భూమి యొక్క వ్యాసం twelve thousand seven fifty six kilometres. అరుణ గ్రహం, దీన్ని రెడ్ ప్లానెట్ అంటాం. ఇది అంగారక గ్రహాని పేరు. అంగారం అంటే ఇంగ్లీష్లో మార్స్ ప్లానెట్ అంటాం. బృహస్పతి కన్నా బృహస్పతి భూమి కన్నా మూడు వందల పద్దెనిమిది రెట్లు పెద్దది. సౌర కుటుంబంలో ఇది అతిపెద్ద గ్రహం. శని గ్రహం పసుపు రంగులో ఉంటుంది. దీని చుట్టూ ట్వంటీ టూ వలయాలు ఉంటాయి. రెండు వేల ఆరు ఆగస్టు ఇరవై ఐదు నాటికి ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ తన ఇరవై ఆరవ అసెంబ్లీలో ప్లూటోను గ్రహాల లిస్టులోంచి తొలగించింది. ప్లూటో నెప్ట్యూన్ కక్షలో చేరడం వల్ల గ్రహాల లిస్టులోంచి తొలగించబడింది. క్లియర్డ్ the neighbourhood అంటాం. ప్లూటో గురించి క్లియర్డ్ the neighbourhood అని గుర్తుపెట్టుకోండి. ఆస్టరాయిడ్స్ కుజుడు, అంగారకుడు ఈ రెండు ప్లానెట్స్ మధ్యలో ఉంటుంది. హేలీ తోకచుక్క ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనపడుతుంది. భారత్ తొలిసారి ప్రయోగించిన ఉపగ్రహం ఆర్యభట్ట. సరాసరి వేగం మొత్తం దూరం బై మొత్తం ప్రయాణించిన కాలం. ఒక metre per second is equal to eighteen by five kilometre per hour. ఒక గ్రాఫ్ రేఖ ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటే అది నిశ్చలంగా ఉన్నట్టు మీనింగ్. సమచలనంలో గల వస్తువుకు కారం దూలం గ్రాఫు ఒక సరళ రేఖగా ఉంటుంది. ఇవి మనకి ఎయిత్ క్లాస్ ఫిజికల్ సైన్స్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్కి క్విక్ రివిజన్. వీడియో చూసినందుకు thanks అండి. నచ్చితే పది మందికి షేర్ చేయండి. Thank you so much. Subscribe to my channel.